Hi friends, welcome to Sri Sai collection world అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే ఉన్నాయండి. టూ డిజైన్స్ ఉన్నాయి. వన్ డిజైన్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ డిజైన్లో త్రీ కలర్స్ ఉన్నాయి. శారీస్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి. మొత్తము ఇప్పుడు ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. ఇవి కింద మొత్తం వచ్చేసి బ్లాక్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంది శారీస్ అయితే మొత్తం. మొత్తం ఇదైతే జరీనే అండి, ప్రింట్ అయితే కాదు. చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి శారీస్. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఈ కలర్స్ అన్నిటికీ బ్లాక్ బార్డర్ అయితే వస్తుంది శారీస్ ఫైవ్ కలర్స్కి. ఈ ఫైవ్ కలర్స్లో మీకు ఏ శారీ నచ్చినా సరే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. అదే చెప్పాను కదా అండి మన వీడియోలో, ఇంతకు ముందు వీడియోలో తిరుపతి వాళ్ళ శారీస్ అయితే మనం షేర్ చేస్తున్నామండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. మంచి రీజనబుల్ ప్రైస్ ఉంటుందండి, మంచి క్వాలిటీ ఉంటుంది, మంచి ఫ్యాన్సీ వేర్ శారీస్ అండి. ఇది సెకండ్ డిజైన్ అండి. చాలా లైట్ కలర్ అండి. లైట్ కలర్కి కింద రెడ్ కలర్ బోర్డర్ ఇచ్చారు. చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి. ఈ డిజైన్లో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ టూ డిజైన్లో మీకు ఏ శారీ నచ్చినా సరే కింద కనిపిస్తున్న నాకు వాట్సాప్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అయితే అవ్వండి. ప్రైస్ అయితే చెప్తాను. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీయండి. మీకు శారీ అయితే మాత్రం మీకు ఇంటికి కొరియర్ చేస్తామండి. ఎక్సలెంట్ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మంచి కలర్స్ కాంబినేషన్ అండి. లైట్ కలర్కి అన్ని డార్క్ బోర్డర్ అయితే వచ్చాయండి ఈ శారీస్. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా సరే కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి.